కమ్మటి టేస్టీ పచ్చడి.
ఊరిళ్ళు వస్తున్నాయా? నాకైతే వస్తున్నాయండి. ఈ కమ్మటి పచ్చడితో వేడి అన్నంలో తింటే ఇంకెంత బాగుంటదంటే చెప్పరాదు. హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు కూడా సింపుల్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. మీరు అడిగిన రెసిపీ అండి. మీరు ఎప్పటి నుండో అడుగుతున్న చాలా మంది ఆంటీ పల్లీల పచ్చడి అన్నంలోకి చేసి చూపించండి అన్నారు. ఒక పల్లీల పచ్చడి అని కాదు, అన్నంలోకి ఈ పచ్చడి చాలా కమ్మగా ఉంటది. ఏమేమి వేస్తా అనేది ఆ మీరు మిస్ కాకుండా చూడండి. మిస్ అయితే మాత్రం ఆ టేస్ట్ మిస్ అవుతుంది. ఎందుకంటే పల్లీలతో మనము టిఫిన్స్ లోకి చేసే పచ్చడి వేరుగా ఉంటది. అన్నంలోకి వేసినప్పుడు కొంచెం మార్పులు చేసుకుంటే కమ్మదనం వస్తుందండి. ఓకే అండి, నేనైతే ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, నాలుగు ఎండుమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, పల్లీలు. ఇవి మెయిన్ అండి. తర్వాత ఇంకా ఏమేమి యాడ్ చేస్తాం అనేది చూడండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇంకా కొంచెం వేద్దాం, ఒక హాఫ్ టీ స్పూన్. నేను దీనికి ఈరోజు తాలింపు పెట్టట్లే అండి. తాలింపు పెట్టకుండా సింపుల్గా చేసుకుందాం. అంటే మనకు ఏం అన్నం తినబుద్ధి కానప్పుడు, ఏం తినబుద్ధి కానప్పుడు ఏదైనా పచ్చడి ఉంటే బాగుండు, ఆ నోరు బాగాలేదు అనిపిస్తుంది కదా, అప్పుడు ఇది చేయండి. ఊరికే మనం ఆయిల్ తోటి నూనె తాలింపు వేసుకొని నూనె ఎక్కువ తినడం కూడా ఆరోగ్యరీత్యా మంచిది కాదు. కాబట్టి ఒకసారి ఈ పద్ధతిలోనైతే తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో అందరికి నచ్చుతుంది. నేనైతే పచ్చిమిర్చి ఇలా చించి వేసేస్తున్నా. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి కానీ కారం తక్కువ ఉన్నాయండి. నాలుగు ఎండు మిరపకాయలు. ముందుగా ఇవి మిర్చి వేగినాయి అనుకోండి, మిగతావన్నీ కరెక్ట్గా వేగుతాయి. ఎప్పుడైతే మిరపకాయలు చక్కగా వేగుతాయో అప్పుడే పచ్చడికి కమ్మదనం వస్తుంది. ఆ అందుకే ఫస్ట్ మిరపకాయలు వేపుకోవాలి. నేనైతే ఇదే పద్ధతిలో చేస్తాను అండి. కలర్ రావాలి మిరపకాయలు. అసలు ఈ రోటి పచ్చళ్ళకున్న రుచి దేనికి ఉండదండి, భలే ఉంటాయి. కానీ నేనైతే మిక్సీలో వేస్తున్నా, రోట్లో చేయట్లేదండి. ఇవి వేగిన తర్వాత ఒక చిన్న ఆనియన్ ముక్కలు చేసి వేసేద్దాం. పెద్ద ముక్కలుగా కట్ చేసుకుందామండి.
ఇదే టైంలో కంపల్సరీ మర్చిపోకుండా చిటికెడు మెంతులు వేసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు అండి, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇదే టైంలో పల్లీలు కూడా వేస్తున్నా. వీటితో పాటు పల్లీలు కూడా వేగుతాయండి. పల్లీలు చక్కగా వేగాలండి. పల్లీలలో పచ్చిదనం పోయేంత వరకు వేంపుకోవాలి. పల్లీలు పచ్చిగా ఉంటే అస్సలు బాగుండదు. చూడండి, పల్లీలు కూడా చక్కగా వేగాయి, దాదాపుగా వేగిపోయాయండి. ఈ టైంలో కొంచెము కరివేపాకు వేసుకుందాం. ఫ్రెష్ కరివేపాకు కొంచెం వేసామనుకోండి భలేగా ఉంటది. అంటే ఏమేమో వేస్తుంది అనుకోకుండా దీంతో మంచి కమ్మదనం వస్తుందండి. కరివేపాకు వేగేంత వరకు వేంపుకోవాలి మనం. చూడండి, కరివేపాకు కూడా చక్కగా వేగింది. ఇంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టానండి. ఇది కూడా ఇందులో వేసుకోవాలి. ఒక నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఇదే టైంలో పచ్చడికి సరిపోను సాల్ట్ వన్ టీ స్పూన్ అండి. అంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టినాక ఏం కలపాలి ఏంటి అనేది నేను చూపిస్తాను. వెల్లుల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు కొంచెం ఇంగువ వేసుకోండి, లేదా స్కిప్ చేయండి. వెల్లుల్లిపాయ కానీ తర్వాత ఉల్లిపాయలు కానీ స్కిప్ చేయొచ్చండి. స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. ఇదంతా చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాం. చూడండి, ఇవి చల్లారినాయి, మిక్సీ జార్లో వేసుకుందామండి. మూత పెట్టి ఫస్ట్ వట్టిగా మిక్సీ పడదాము, తర్వాత వాటర్ వేద్దామండి. ఇప్పుడు సరిపోని వాటర్ వేద్దామండి. సరిపోతుంది, మరి మెత్తగా కాకుండా కొంచెము బరకగా ఉంటే బాగుంటుందండి. చూద్దామండి.
పర్ఫెక్ట్గా అయింది. కొంచెం ఇలా బరక బరకగా ఉంటేనే బాగుంటుంది ఈ పచ్చడి, మరి మెత్తగా కాకుండా ఇలా రోట్లో నూరినట్టుగా ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో పచ్చి ఉల్లిపాయలు కొన్ని వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు ఈ పచ్చడిలో నాని సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు మరి ఇట్లా బరకగా ఇష్టం లేకుండా పచ్చడి మెత్తగా రుబ్బేసుకోండి. కొంచెం కొత్తిమీర సన్నగా తరిగానండి. ఇలా మంచిగా కలుపుకోవాలి. వేడి అన్నంలో తింటే అద్భుతంగా ఉంటుంది. అన్నం తీసుకొని వస్తాయి ఇప్పుడు నేను. ఊరిళ్ళు వస్తున్నాయా? నాకైతే వస్తున్నాయండి. ఇదిగో ఈ కమ్మటి పచ్చడితో వేడి అన్నంలో తింటే ఇంకెంత బాగుంటదంటే చెప్పరాదు. ఏమన్నా తగ్గితే కాస్త ఉప్పు తప్ప ఇందులో ఏం అవసరం లేదండి. ఉప్పులు కారాలు కొంచెం తక్కువ వేస్తాను నేను. తినేవాళ్ళు మీరు ఎంత తింటారో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. సూపర్ ఉందండి. నేను చెప్పాను కదా కొంచెం ఉప్పు తక్కువ ఉంది, ఉప్పు కలుపుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను వేయడమే తక్కువ వేస్తాను, మీరైతే కాస్త వన్ టీ స్పూన్ కాకుండా కొంచెం ఇంకొక one and half teaspoon వేసుకోండి. చూసారు కదా సూపర్ సింపుల్ రెసిపీ ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. హ్యాపీ కుకింగ్ అండి.